హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తోట సాయి కుమార్. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఇంటర్ కార్పొరేట్ కాలేజ్ ఉచిత విద్యా ప్రవేశాల గురించి. ఈ ఉచిత విద్య అనేది ఇంటర్ కాలేజీ వాళ్ళకి, inter college first year join అవ్వడానికి, అది కూడా కార్పొరేట్ కాలేజీలో, పెద్ద పెద్ద ప్రైవేట్ కాలేజీలు ఉంటాయి కదా, ఆ కాలేజీలో ఫ్రీగా ఉచితంగా మనకి డిఆర్డిఏ అనే సంస్థ, డిఆర్డిఏ అంటే డిస్టిక్ రూరల్ డెవలప్మెంట్ ఏజెన్సీ, ఈ సంస్థ తరపున ఈ ప్రైవేట్ కాలేజీలో ఫ్రీగా ఉచితంగా విద్యను అందిస్తారు. దీనికి అర్హతలు ఏంటంటే, ముందుగా ఈ ఇయర్ 10th class అయిపోయి ఉండాలి. వాళ్ళకి 10th క్లాస్లో 7.0కి పైన, ఆ పైన 7.0 నుంచి 10కి మధ్య ఎవరికైతే మార్కులు వచ్చాయో వారైతే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనికి అప్లై చేసుకోవడానికి ఆ విద్యార్థి ఎవరైతే ఉంటారో వారి యొక్క క్యాస్ట్ సర్టిఫికేటు, విద్యార్థి ఇన్కమ్ అంటే ఆదాయం సర్టిఫికేటు, అదేవిధంగా విద్యార్థి ఆధార్ కార్డు, తర్వాత విద్యార్థి ఫోటో, విద్యార్థి యొక్క 10th hall ticket number, తర్వాత విద్యార్థి 4వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చదువుకున్నటువంటి స్టడీ కండక్ట్లు ఏవైతే ఉంటాయో ఆ స్టడీ కండక్ట్లు, ఒకవేళ విద్యార్థి తల్లిదండ్రులు డ్వాక్రా గ్రూప్లో ఉంటే ఆ డ్వాక్రా గ్రూప్ పేరు, ఆ డ్వాక్రా గ్రూప్ యొక్క వివో పేరు, ఈ రెండు ఖచ్చితంగా కావాలి. అదేవిధంగా ఆ విద్యార్థి చదువుకున్నట్టు స్కూలు గవర్నమెంట్ గుర్తింపు పొంది ఉండాలి. ఇట్లా ఇవన్నీ ఉంటే ఆ పర్సన్ ఎవరైతే ఉంటారో ఆ విద్యార్థి ఖచ్చితంగా ఈ కార్పొరేట్ కాలేజ్కి అప్లై చేసుకోవచ్చు. ఈ కార్పొరేట్ కాలేజ్కి ఆన్లైన్ ఈ 15 నుంచి స్టార్ట్ అయింది. 15 మే 2024 నుంచి స్టార్ట్ అయింది. దీనికి చివరి తేదీ వచ్చేసి 30వ తారీఖు 5 నెల 2024. దీని ఆన్లైన్ ఫీజు వచ్చేసి బయట అయితే మీరు బయట చూసుకుంటే 150 నుంచి 200 మధ్య ఉంటుంది. కానీ మన దగ్గర మాత్రం కేవలం 80 రూపాయలు మాత్రమే. కావున మీ యొక్క సర్టిఫికెట్లు నాకు వాట్సాప్ చేసినా మీకు ఆన్లైన్ చేసి పంపించబడును. మీ సాయి కుమార్.